కాశ్మీర్కి ఆ పేరు కశ్యపుడు అనే ఋషి వలన వచ్చింది. కశ్యప ఋషి మరియు కాశ్మీర్ అనే పేరు మధ్య నిజంగా బలమైన సంబంధం ఉంది. కశ్యపుడు ప్రాచీన భారత ఋషుల్లో ప్రముఖుడు. హిందూ పురాణాల ప్రకారం కశ్యపుడు అనేక గోత్రాల పితామహుడు అని భావించబడతాడు. ఆయన గురించి ప్రధానంగా విష్ణు పురాణం, భాగవత పురాణం, మత్స్య పురాణం లాంటివిలో వర్ణించబడింది. కాశ్మీర్ పేరు ఉద్భవం గురించి పురాణ కథనం ప్రకారం ఆ ప్రాంతం ఒకప్పుడు నీటితో నిండి ఉండేది. దాన్ని సతి సరస్సు అని పిలిచేవారు. అది ఒక పెద్ద సరస్సు. అక్కడ జలోద్భవం అనే రాక్షసుడు నివసించేవాడు. అతడిని ఓడించేందుకు దేవతలు ప్రయత్నించినా విజయవంతం కాలేకపోయారు. అప్పుడు మహర్షి కశ్యపుడు గొప్ప తపస్సు చేసి శివుడిని ప్రసన్నం చేసి ఆ సరస్సులోని నీటిని తొలగించి భూమిని వెలికితీశాడు. ఫలితంగా ఆ భూమి నివాసానికి అనుకూలంగా మారింది. తరువాత అక్కడ మనుషులు స్థిరపడ్డారు. ఈ క్రమంలోనే ఆ ప్రాంతానికి కశ్యప మీర్, కశ్యపుడు స్వచ్ఛం చేసిన భూమి అని పేరు వచ్చింది. మీర అనే పదం సంస్కృతంలో సరస్సు లేదా జలాశయం అనే అర్థం ఇస్తుంది. కాబట్టి కశ్యప మీర్ అంటే కశ్యపుడి సరస్సు అన్నట్లు. క్రమంగా కాలక్రమంలో కశ్యప మీర్ గ్రేటర్ దేన్ కాశ్మీర్ గా మారిపోయింది. కాశ్మీర్ ప్రాచీన నామం శారదాపీఠం అని కూడా ఉంది. అక్కడ శారదాదేవి ఆలయం ప్రసిద్ధి. కాశ్మీర్ గురించి చాలా పురాణాలు, ఇతిహాసాలు కూడా ప్రస్తావించాయి. ముఖ్యంగా నీలమత పురాణం అనే ఒక ప్రాచీన గ్రంథం ఉంది. అది కాశ్మీర్ ప్రాచీన చరిత్రను వివరంగా తెలిపింది. అందులో కూడా కశ్యపుడి పాత్ర గురించి వివరంగా ఉంది. కాశ్మీర్ ప్రాంతం ఆనాటి భారతీయ విద్య, సంస్కృతి కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. కాశ్మీర్ అనే పేరు కశ్యప మహర్షి వల్లే వచ్చిందని పురాణానుసారం విశ్వసించబడుతుంది. ఆయన వల్లే ఆ నీటిని తొలగించి భూమిని మనుషులకు నివాసయోగ్యంగా మార్చారని చెబుతారు.